మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే ఐదు వందల శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి అరవై ఎనిమిదవ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా ముప్పై ఒక్క శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూక పంచశతీ సారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. ఇరవయో శ్లోకం కటాక్ష శతకం నుంచి వందవది అజ్ఞాత భక్తి రసం. ఈ శ్లోకం యొక్క భావాన్ని చెప్పుకునే ముందు దీంట్లో రెండు వెర్షన్స్ ఉన్నాయి. ఆ విషయాన్ని ఒకసారి మనం తెలుసుకుందాం. నాలుగో లైన్లో కామాక్షి నైవ తవ కాంక్షతి దృష్టిపాత అన్నది ఒక దగ్గర చెప్పారు. ఇంకొక దగ్గర కామాక్షి మామవతు తే కరుణా కటాక్ష అని చెప్పారు. ఈ రెండింటి గురించి కూడా మన అర్థం తెలుసుకుందాం. కొంచెం దృష్టి పెట్టి వింటే అర్థమైపోతుంది, సరేనా? ఇప్పుడు మొదటి వర్షన్ తెలుసుకుందాం. నైవ కాంక్షతి తవ దృష్టిపాత. కొంతమందికి అమ్మ కటాక్షం లభించదట, దొరకదట. ఎందుకు? అసలు వారు కోరుకోరు అని చెప్తున్నారు. తవ దృష్టిపాత, తవ అంటే నీ యొక్క, దృష్టిపాత అంటే కరుణా కటాక్షాలు, నైవ కాంక్షతి కోరుకోరు. ఎవరు కోరుకోరట? ఇదిగో ఇక్కడ చెప్తున్న లక్షణాలున్నవారు అమ్మ యొక్క కరుణా కటాక్షాన్ని కోరుకోరు అని చెప్తున్నారు. అజ్ఞాత భక్తిరసం. భక్తిరసం అంటే భక్తి అని తెలుసు, అజ్ఞాతం వాళ్ళకి అసలు భక్తి అన్నదే కనిపించదట. భక్తిరసం అంటేనే తెలియదట. భక్తి రుచి తెలిస్తేనే కదా. స్పందన లేని వారికి రుచి తెలియదు, రుచి తెలియకపోతే భక్తిరసం కూడా తెలియదు. రెండోది అప్రసర ద్వివేకం.
ప్రసరించదట. అసలు వీళ్ళ వైపు వివేకం అన్నదే ప్రసరించదట. అంటే వివేకం ఉండదు అన్నమాట. వివేకం ప్రసరించని వారికి అమ్మ కటాక్షం లభించదు అని చెప్తున్నారు. అత్యంత గర్వం, తనని మించిన వారు లేరు అని అనుకునే అంత గర్వంతో ఉన్నవారికి, అనధీత సమస్త శాస్త్రం, శాస్త్రాధ్యయనం చేయని వారికి, శాస్త్రాధ్యయనం చేస్తేనే కదా భక్తి అనేది ఒక గొప్ప వస్తువు ఉంది, దాన్ని పొందాలి అని తెలుస్తుంది. కాబట్టి శాస్త్రాధ్యయనం చేయని వారికి, అప్రాప్త సత్యం, సత్యాన్ని తెలుసుకోలేని వారికి, అసమీప గతంచ ముక్తేహే, అసమీపంలో ఉంటుందంటే సమీపంలో ఉండదు, దూరంగా ఉంటుందట. ముక్తి అన్నది చాలా దూరంగా ఉంటుందట. అలాంటి వారికి నైవ కాంక్షతి తవ దృష్టిపాత, అమ్మ యొక్క కటాక్షము లభించదు అని చెప్తున్నారు. అది ఒక రకం. ఇంకో రెండో రెండో రకం తెలుసుకుందాం అనుకున్నాం కదా, అదేంటంటే కామాక్షి మామవతు తే కరుణా కటాక్ష. పైన చెప్పుకున్న అన్ని లక్షణాలు ఉన్న వాళ్ళకి లభించదు అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఈ సెకండ్ వెర్షన్లో ఆఖరి లైన్లో ఏం రాశారంటే, కామాక్షి ఓ కామాక్షి మాత, తే కరుణా కటాక్ష మామవతు. తే అంటే వారికి, మామవతు అంటే మాకు కూడా కరుణా కటాక్షాలను ఇచ్చి మమ్మల్ని రక్షించుగాక అని అర్థం వస్తోంది ఇక్కడ. కామాక్షి మామవతు తే కరుణా కటాక్ష, మామవతు మే she protect me, వారిని నన్ను కూడా అందరినీ కూడా కామాక్షి మాత అనుగ్రహించుగాక అని చెప్తున్నారు. ఇది రెండో సారాంశం. సారాంశం మొదటి దాన్ని బట్టి ఓ కామాక్షి మాత, భక్తి రుచి తెలియని వారికి, వివేకం లేని వారికి, గర్వంతో నిండిన వారికి, శాస్త్రాలను అధ్యయనం చేయని వారికి, సత్యాన్ని స్వీకరించని వారికి, ముక్తిని కోరుకోని వారికి నీ కటాక్ష దృష్టి లభించదు అని చెప్తున్నారు. అది మొదటిది. రెండవ రకంలో ఏం చెప్తున్నారు? రెండవ లైన్లో కామాక్షి మామవతుతే కరుణా కటాక్ష అని చెప్పినప్పుడు దాని అర్థం ఇలా మారుతుంది. కామాక్షి మాత యొక్క దృష్టి నన్ను అసంపూర్ణ భక్తి నుంచి, అవివేకాన్ని నుంచి, అహంకారం నుంచి, అసత్యాల నుంచి రక్షించుగాక అని. దీన్ని బట్టి మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే, అలాంటి అవలక్షణాలని తొలగింపు చేసుకోవాలి. అలాంటి లక్షణాలు మనలో ఎక్కడైనా ఉన్నాయి అని అనిపిస్తే వాటిని పూర్తిగా తుడిచేసేయాలి. వివేకం కలవారిగా, శాస్త్రాలను అధ్యయనం చేసేవారిగా సత్యాన్ని తెలుసుకొని అమ్మ కృపా కటాక్షానికి పాత్రులయ్యి మోక్షాన్ని పొందాలి అని అర్థం.
అజ్ఞాతభక్తిరసమప్రసరద్వివేకం అత్యంతగర్వమనధీత సమస్తశాస్త్రం అప్రాప్త సత్యమసమీపగతం చ ముక్తేః కామాక్షి నైవ తవ కాంక్షతి దృష్టిపాతః.
అజ్ఞాతభక్తిరసమప్రసరద్వివేకం అత్యంతగర్వమనధీత సమస్తశాస్త్రం అప్రాప్త సచ్చమసమీపగతం చ ముక్తేః కామాక్షి మామవతు తే కరుణాకటాక్షః.